పూర్వాషాఢ నక్షత్ర జాతకులు ఓర్పుతో సకల విద్యలు నేర్చుకుంటారు. తక్కువగా మాట్లాడుతారు. ప్రతి పని చేస్తారు. నవ్వు ముఖంతో సంభాషణ సాగిస్తారు. 1వ సంవత్సరం నుండి 10వ సంవత్సరం మధ్యకాలంలో సుఖమయమైన జీవనం సాగిస్తారు. 10 నుండి 20 సంవత్సరాల మధ్యన విద్యాభివృద్ధి, 20 నుంచి 30 సంవత్సరాల మధ్యన నూతన ఉద్యోగ ప్రవేశము, వివాహము జరుగుతుంది. జీవితాంతము కూడా శుభ అశుభ ఫలితాలు, మిశ్రమ ఫలితాలు అనుభవం అవుతూ ఉంటాయి. ఇది పూర్వాషాఢ నక్షత్రం వారిది. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి, అలాగే ఒక లైక్ చేయమని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.